మంచి స్నేహితుల వల్ల మంచి విషయాలు నేర్చుకుంటాం, చెడు స్నేహితుల వల్ల గుణపాఠాలు నేర్చుకుంటాం. అందువలన ఎప్పుడైతే చెడు స్నేహితుల గురించి మనకు తెలిసిందో అప్పటితో ఆ చెడు స్నేహం వదిలేయాలి. అలాగే కొనసాగిస్తే ఏదో ఒకరోజు వాళ్ళు చేసిన తప్పులు కూడా నీపై వేస్తారు. లేదు అంటే అదే ఊబిలోకి నిన్ను లాగుతారు. మనం మంచి వాళ్ళమైనప్పుడు వాళ్ళలా ఎందుకు మారుతామో అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేసే చెడు పనులు వాళ్ళ మీద నిందపడకుండా మన మీద వేసే అవకాశం కూడా ఉంటుంది. అందువలన చెడు స్నేహాన్ని కూడా ఎక్కడితో వదిలేయాలో అక్కడితో వదిలేయాలి. లేదంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు మనం నిందలు పడడం గ్యారంటీ. నిజంగా నువ్వు ఎవరినైనా అభిమానిస్తే లేదా ప్రేమిస్తే, వారు కూడా నిజాయితీగా నిన్ను అభిమానిస్తే లేదంటే ప్రేమిస్తే ఖచ్చితంగా ఎంత దూరం వెళ్ళా నీ అభిమానం కోసం తిరిగి వస్తారు. లేదు అంటే వారిది నిజమైన ప్రేమ లేదా అభిమానం కాకపోతే ఖచ్చితంగా తిరిగిరారు. అలాంటి వాళ్ళ కోసం ఎదురు చూసి ఆరాటపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రేమో నిజమో అబద్ధమో ఇందులోనే తెలిసిపోతుంది కదా. నిజంగా నిజమైన ప్రేమ అయితే తిరిగి వస్తారు కదా. రాని వారు నిజంగా ప్రేమించారని భ్రమపడి మీరు వారి కోసం మీ జీవితాన్ని వృధా చేసుకోకూడదు. ఇంకో జీవితంలోకి అడుగుపెట్టి హ్యాపీగా లైఫ్ కొనసాగించాలి. అసూయతో బ్రతికే వారికి ఎప్పుడు కూడా నిద్ర సరిగా ఉండదు. అలాగే అనుమానంతో బ్రతికే వారికి జీవితమే ఉండదు. అలాగే అహంకారంతో బ్రతికే వారికి సరైన స్నేహితులే ఉండరు. అసూయతో బ్రతికితే మనకేమొస్తుంది? ఎదుటివారి మీద అసూయపడి అసూయపడి నిద్ర లేకుండా పోతాం. అలాగే ఎప్పుడూ కూడా అనుమానంతో బ్రతికితే జీవితం ఎప్పుడు బాగుంటుంది? అలాగే మనం అహంకారం చూపిస్తే ఏ ఫ్రెండ్స్ కూడా మన దగ్గర ఉండరు. ఎందుకంటే స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర అహంకారం చూపిస్తే ఎవరు కూడా మన చుట్టూ ఎందుకు వస్తారు? మనం వాళ్ళ మీద పెట్టి చూపిస్తే. మనకి అహంకారం తగ్గిన రోజే ఆప్యాయత దొరుకుతుంది. అలాగే గర్వం తగ్గిన రోజే గౌరవ మర్యాదలు దక్కుతాయి. నేనే నాకంటే ఎవరు అని గొప్పగా ఫీల్ అయిన రోజు మన చుట్టూ ఎవరూ ఉండరు. అవన్నీ వదిలేసుకుంటే ఖచ్చితంగా బంధువులు, స్నేహితులు అందరూ కూడా మన చుట్టూ ఉంటారు. ఆ రోజు మనకు నిజమైన ఆప్యాయత, గౌరవం, మర్యాదలు, ప్రేమ, అభిమానం అన్నీ దక్కుతాయి. అందువలన నేనే అనే అహంకారం, గర్వం ఎప్పుడూ కూడా పనికిరావు. ఉండాలి, కానీ కొన్ని చోట్ల మాత్రమే ఉండాలి. మన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మనం పెంచే మొక్క, మనతో పెరిగే స్నేహం ఎప్పుడూ కూడా గొప్పవే. ఒకటి నీడనిచ్చి, ఫలాలనిచ్చి మనల్ని సేద తీరిస్తే, స్నేహం మనకు మంచి చెడు అన్నింట్లోనూ తోడు ఉండి ఉత్సాహాన్ని ఇస్తుంది. కానీ చెడు స్నేహం మాత్రం పిచ్చి మొక్కలు తుంచేనట్టు తుంచేయాలి. పిచ్చి మొక్కల్ని ఎలా అయితే పెరగకుండా తుంచేస్తామో చెడు స్నేహితులు కూడా అలాగే విడిచిపెట్టాలి. వారి నుంచి ఏదో ఒకరోజు మనకి హాని సంభవించక తప్పదు. వారు చేసే తప్పుడు పనులు కూడా మన మీద వేస్తూ ఉంటారు. అందువలన ఎప్పుడూ కూడా చెడు స్నేహితులతో సావాసం మంచిది కాదు. రెక్కలు తడిస్తే పక్షులు ఎగరలేవు, కానీ వర్షం రాకూడదని పక్షులు కోరుకోవు కదా. మన జీవితం కూడా అంతే. కష్టాలు వస్తే ఆ రోజుకి మనం ఆ కష్టాన్ని తట్టుకోలేకపోవచ్చు, కానీ కాలమే ఆ కష్టాన్ని మనం మర్చిపోయేలా చేస్తుంది. కాలమే ఆ కష్టాన్ని తీర్చుతుంది. అందువలన ఈరోజు కష్టం వచ్చిందని ఆ కష్టంతో కుంగిపోయి ఉన్న జీవితాన్ని పోగొట్టుకోకూడదు. ఈరోజు వచ్చిన కష్టం రేపుండదు, రేపున్న సుఖం ఎల్లుండుండదు. అందువలన కష్ట నష్టాలు ప్రతి జీవితంలోనే సహజమే. ఎప్పుడు కూడా కష్టం వచ్చిందని కుంగిపోకూడదు. ఈరోజు కష్టం ఖచ్చితంగా రేపుండదు. ఎంత బాగా బండి లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత మంచి పళ్ళు ఇచ్చినా చెట్టుకు రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే మనం ఎంత మంచి వాళ్ళమైనా విమర్శలు తప్పవు. ఎందుకంటే మనం మంచి వాళ్ళమని మన వాళ్ళకు నచ్చొచ్చు, లేదా మనకు నచ్చొచ్చు. కానీ అందరికీ మనం నచ్చాలని రూల్ లేదు. నచ్చకపోయినా పెద్ద నష్టమూ ఏమీ లేదు. వాళ్ళు విమర్శించారని మనం బాధపడకూడదు. ఏమో వాళ్ళకి మనలో ఏ చెడు గుణం కనిపించిందో. అందువలన ప్రతి మనిషిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. వాళ్ళు మనలో చెడుని వెతికి మరీ విమర్శిస్తారు. విమర్శించారని మనం కుంగిపోకూడదు. ఎందుకు విమర్శించారని ఆలోచించి ఇంకా ఏదైనా చెడు భావం మనలో ఉంటే దాన్ని వదిలేయాలి.